మనం అందరం ఎప్పుడు అడిగేది రేషన్ కార్డు కదా. రేషన్ కార్డులు ఇప్పుడు మన పెద్దలు చెప్పారు, స్ప్లిట్టింగ్ ఉంటుందా, అడిషన్ ఉంటుందా, అన్నీ కూడా ఉంటుంది. అంటే కొత్తగా పేరు, కొత్తగా మన ముఖ్యంగా మహిళలకి అది, ఎందుకంటే కోడలు ఎన్నో రోజుల నుంచి వస్తుంది, ఆమె పేరు ఉండదు రేషన్ కార్డులో కదా. సో అందుకని ఆమె పేరు కూడా ఇక్కడ నమోదు చేయడం జరుగుతుంది. కొత్తగా అడిషన్ అంటే అమ్మాయి అనే కాదు, ఎవరైనా కొత్తగా అడిషన్ ఉంటే స్ప్లిట్ చేసి కొత్తగా యాడ్ చేయడం జరుగుతుంది. కొత్త రేషన్ కార్డులు కూడా ఎవరికైనా పూర్తిగా లేకపోతే అది కూడా ఇవ్వడం జరుగుతుంది. సో మనం ఒక జాబితాలు అవన్నీ తయారు చేసుకుంటున్నాం. ఇంకా కూడా ఎవరన్నా తప్పి ఉంటే మీరు మళ్ళీ దరఖాస్తు ఇవ్వండి. ఆల్రెడీ ఇచ్చిన వాళ్ళు మళ్ళీ దరఖాస్తు ఇవ్వాల్సిన పని లేదు, అందరు ఇచ్చారు దాదాపు. కానీ ఎవరో ఒకళ్ళు మిస్ అయి ఉంటే వాళ్ళు మళ్ళీ ఇవ్వచ్చని, అంతేగాని మళ్ళీ ఇచ్చిన వాళ్ళు ఇచ్చిన వాళ్ళు ఇవ్వాల్సిన అవసరం లేదు. మా దగ్గర ప్రజాపాలనలో కానీ మీ సేవల్లో కానీ ఎక్కడ తీసుకున్నా ఆ దరఖాస్తులు అన్నీ మన దగ్గర ఉంది. ఇప్పుడు ఆ జాబితా కూడా ఇక్కడ తయారు చేశాం. సరే, సో అందరు అర్హులకి అది కూడా వస్తుంది. ఇప్పుడు మీ కలెక్టర్ గారు చెప్పినట్టు ఇందిరమ్మ ఇండ్లు కూడా అర్హులందరికీ కూడా వస్తుంది. అది కూడా మీరు దరఖాస్తులు చేసి ఉన్నారు, మన దగ్గర దరఖాస్తులు ఉన్నాయి. ఆ లిస్టులన్నీ మీరు ఒకసారి చూసుకోండి. మీకు ఎవరికన్నా లేకపోతే వాళ్ళకి మాత్రం మళ్ళీ ఎవరన్నా మళ్ళీ మిస్ అయింది, మేము అప్పుడు దరఖాస్తు ఇవ్వలేదు అనుకున్న వాళ్ళు మళ్ళీ ఇవ్వచ్చు. అర్హులందరికీ వస్తుంది.